హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామా. బెండకాయ ఫ్రై చిన్నపిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. ముందుగా బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి బెండకాయలకి తేమ లేకుండా తుడుచుకొని బెండకాయల్ని ఒక్కొక్కటిగా కట్ చేసుకోవాలి. బెండకాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను నాటి బెండకాయలు తీసుకున్నానండి. ఎలాంటి రసాయన ఎరువులు లేని బెండకాయలు తీసుకున్నానండి. నేను ఒకసారి మిస్టేక్ చేశానండి. ముందుగా బెండకాయలు కట్ చేసి కడిగానండి. జిగురు ఎక్కువగా ఉండి కూర మొత్తం జిగురు జిగురుగా ఉందండి. ఆ మిస్టేక్ ఎవరైనా మీరెవరైనా చేసుంటే కమెంట్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకోవాలి. బాండీలోకి పల్లీలు వేసి వేపుకోవాలి. పల్లీలని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. పల్లీలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బాండీలోకి ముందుగా కట్ చేసిన బెండకాయ ముక్కలను వేసి వేపుకోవాలి. బెండకాయ ముక్కలు కొద్దిసేపు అలాగే వేపుకోవాలి, ఎందుకంటే జిగురు అనేది తక్కువగా ఉంటుందండి. బెండకాయ ముక్కల్ని కొద్దిసేపు వేపుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి వేపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార తీసుకుని ముందుగా వేపుకున్న పల్లీలు వేసుకోవాలి. మీరు తినగలిగినంత కారం వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పొట్టు తీసుకున్న తెల్లగడ్డలు వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుని మూత తీసి ఇలా పౌడర్లా పట్టుకుంటే సరిపోతుందండి. బెండకాయ ముక్కలు వేగిపోయాయి. బెండకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. దంచుకున్న తెల్లగడ్డలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తెల్లగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలోకి ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్లోకి వేసుకున్నాం. ఇప్పుడు ముందుగా వేపుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి.
అలాగే బెండకాయ ముక్కల్లోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.